హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? మనము ఈరోజు మనకి లక్ష్మీ కటాక్షం కలిగే ముందు మనకు వచ్చే శుభ సంకేతాల గురించి చెప్పుకుందాం. అవేమిటంటే, ముందుగా ఒకటి, మన ఇంటికి నిత్యం గోవు వస్తే కనుక, అంటే ఒకరోజు రెండు రోజులు కాదండి, అలా రోజు ఇంటి ముందుకు వస్తూ ఉంటే కనుక మనం దానికి ఏదో ఒక ఆహారం తినిపించినట్లయితే మనకి లక్ష్మీదేవి కరుణించినట్లే. ఇకపోతే రెండవది, ఏదైనా రెండు పక్షులు కనుక మన ఇంటి ఆవరణలో గూడు కట్టుకుంటే కనుక మనకి అది మంచి జరగబోతుందని సంకేతం. పావురాలు మాత్రం కాదండే, పావురాలు గూడు కట్టుకుంటే చాలా చెడు జరుగుతుంది, ఇంట్లో ఇంటి యజమానికి ఆరోగ్యం పాడవుతుంది, అది చూసుకోండి. నెక్స్ట్ మూడవది, మూడు బల్లులు కనుక ఒకేసారి మనకి కనిపించినట్లయితే లక్ష్మీదేవి త్వరలో మన ఇంటికి రాబోతుందని ఒక సంకేతం. ఇక నాలుగు, మనము పూజ చేసుకునేటప్పుడు పటమునకు పెట్టిన పువ్వు కనుక క్రింద పడితే దేవుని యొక్క కరుణ మన మీద ఉందని అర్థం. మన ఐదు, మనము నిద్రపోయినప్పుడు మనకి చాలా కలలు వస్తూ ఉంటాయి కదండి. ఆ కలలో కనుక మనకి పిల్లన గ్రోవి కానీ, గుడ్లగూబ కానీ, బల్లి కానీ, నక్షత్రం కానీ, గులాబీ కానీ, శంఖం కానీ, ఏనుగు కానీ, ముంగీస కానీ, ఇవి ఏవైనా ఒక వస్తువు కలలో కనిపించినట్లయితే మనకి అది కూడా మంచి జరగబోతుందని ఒక సంకేతం అన్నమాట. ఇకపోతే ఆరవది, మనము బయటికి వెళ్ళేటప్పుడు ఎవరో ఒకళ్ళు ఎదురుస్తూ ఉంటారు కదండి, వాళ్ళలో సాధువులు కానీ, ఆవు కానీ, బ్రాహ్మణులు కానీ, చిన్నపిల్లలు కానీ ఎదురొస్తే కనుక మనకి తప్పకుండా మంచి జరుగుతుందండి. మనం అనుకున్న పనులన్నీ జరుగుతాయి తప్పకుండా. ఇంకా ఇకపోతే ఏడవది, ఇంట్లో కనుక మనకి నల్ల చీమలు ఇట్లా బారులు బారులు ఇల్లంతా తిరుగుతూ ఉంటాయి. అబ్బా ఏంటి నల్ల చీమలు అనుకుంటాం, కానీ ఆ నల్ల చీమలు అలా తిరగటం వల్ల కూడా మంచి లక్ష్మీదేవి రాబోతుందని ఒక మంచి శుభ సంకేతం అట. లేదంటే ఇంట్లో శుభకార్యాలు కూడా జరుగుతాయట. ఇకపోతే ఎనిమిదోది, మనము సాయంత్రం పూట మనకి ఎవరో శంఖం ఊదుతున్న శబ్దం వినిపించినట్లయితే ఇది కూడా లక్ష్మీదేవి ఆగమనానికి ఒక సంకేతం అట. ఇకపోతే తొమ్మిదోది, మామూలుగా మనకి ఇంట్లో కూర్చున్నప్పుడు చేతులు, ఎడం చేతులు అదే ఒక హరికాళ్ళు అరిచేతులు బాగా దురదలు పెడుతూ ఉంటాయి కదండి, అప్పుడు మనకి అది కూడా లక్ష్మీ కటాక్షం అట. కానీ ఇది నాకు అనుభవపూర్వకంగా జరిగిందండి. ఇట్లా చేతులు దురద పెట్టినప్పుడు ఎంతో కొంత కనీసం ఒక వంద రూపాయలైనా చేతికి వస్తాయండి ఆ రోజు. ఇది నా అనుభవంతో మీకు చెప్తున్నాను. నెక్స్ట్ పదోది, మనము బయటికి వెళ్ళేటప్పుడు చెత్త బండి వస్తే కనుక మనం లోపలికి వచ్చేస్తాం, కానీ ఆ చెత్త బండి రావటం వల్ల చాలా మంచి జరుగుతుందట. మనం ఏ పని అనుకుని వెళ్తామో ఆ పని కంపల్సరీగా జరుగుతుందట. Okay friends, bye.